జై శ్రీమన్నారాయణ. అడియన్ సింహాద్రి రామానుజ దాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే Varalakshmi వ్రతానికి అలాగే మిగిలిన పూజల్లో కూడా కలశాన్ని ఎంతవరకు పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే మన యూట్యూబర్లు అందరూ కూడా కలశం పెట్టాలి అంటే ఆచారం ఉండాలి, ఆచారం లేని వాళ్ళు కలశం పెట్టకూడదని చెప్పేసి బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. సో ఈ కలశం గురించి ఈ వాటి వీడియోలో మీకు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సో మనం కొత్త లొకేషన్ బ్యాక్గ్రౌండ్ అందుకే కొత్తగా ఉంటుంది. సో చెప్పాను 20 డేస్ వరకు నేను బయట ఉన్నాను అని చెప్పేసి. అసలు ఈ వీడియో కూడా చేయాలనుకోలేదు, కాకపోతే Varalakshmi vratham వస్తుంది కదా, కొంచెం కొందరికైనా అర్థం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఇంకా విషయానికి వస్తే Varalakshmi వ్రతంలో ఏముంటుంది, చారుమతి దేవికి వరమహాలక్ష్మి కల్లో కనిపించినప్పుడు ఇలా ఒక కలశాన్ని పెట్టి మీతో పాటు ఈ ఒక కలశాన్ని పెట్టి ఆ కలశంలో నన్ను భావించి నాకు ఆరాధన చేయండి, నాకు పూజ చేయండి అని చెప్పేసి వరమహాలక్ష్మి చారుమతి దేవికి కల్లో కనిపించి చెప్తుంది. కానీ మనోళ్ళు ఏం చేశారు, కథను కథగా తీసుకొని ఆ కథలో ఉన్న ఆ స్టోరీనే మొత్తం మార్చేసినట్టుగా చేశారనమాట. అయితే అందరూ కలిపి పండగ జరుపుకున్నారు, చారుమతి దేవి అందరికీ చెప్పింది. తర్వాత వాళ్ళకి వాళ్ళ భర్తలు కూడా వేరే వేరే ఇంట్లోకి తీసుకెళ్లారని చెప్పేసి మొత్తం స్టోరీ ఉంటుంది. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ కథలో క్లియర్గా ఉన్నప్పుడు మరి మన వాళ్ళు ఏంటి ఆ ఆచారం ఉంటేనే ఈ కలశం పెట్టాలనేది, అంటే ఇది ఒకసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. కలశం పెట్టడానికి ఆచారానికి సంబంధం ఏంటి? ఒక వ్రతం ఇలా చేయాలి అని చెప్పినప్పుడు ఆ వ్రతం అలాగే కదా చేయాలి, మళ్ళీ ఆచారంతో సంబంధం ఏముంది? ఆచారం అంటే మేము చెయ్యము అని అన్నప్పుడు చేయడం మానండి. అలాగే కొన్ని వ్రతాలు ఉన్నాయి కదా, కేదారేశ్వర వ్రతం అని, తర్వాత అనంత పద్మనాభ వ్రతం కొన్ని ఉన్నాయి. అది మొదలుపెట్టిన వాళ్ళు ఇన్ని ఇన్ని రోజులు చేయాలి అని చెప్పి అదొక ఆచారం ఉంది. Varalakshmi వ్రతానికి ఆచారం ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు కదా. ఆ వ్రతం కూడా, ఆ వ్రతంలో కూడా మనకు చెప్పలేదు, ఇలా కాకపోతే ఇంకోలా చేసుకోండి అని చెప్పలేదు. అంటే అది తేలిగ్గా చేసుకోమని చెప్పారు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే రకరకాల సెట్టింగ్లు పెట్టడం, Varalakshmi vratham పేరుతో రకరకాల సెట్టింగ్స్, అట్ట బొమ్మలు, దూది బొమ్మలు అన్ని కలిపి ఆ బొమ్మలకే రూపాన్ని తయారు చేసి అసలు kalasaradana పోయింది. కలశానికి ఆరాధించడం అనే పద్ధతే పోయి ఇప్పుడు ఒక అట్టపెట్టెలకి అట్ట బొమ్మలకి ఆరాధన చేస్తున్నారన్నమాట. ఒకసారి ఆలోచించుకోండి ఏం చేస్తున్నారు, ఎంతవరకు చేస్తున్నారు అనేది. సరే, ఇంకా ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వీడియోలో కలశాలు ఉన్న Varalakshmi వ్రతానికి కలసంతోనే మనకు ఆరాధన చేయమని చెప్పారు తప్ప మిగతా సెట్టింగ్స్ కాదు. అలాగే కలసం పెట్టుకోవడానికి ఆ ఆచారంతో సంబంధమే లేదు. మా అత్తగారు పెట్టలేదు, మా అమ్మమ్మ గారు పెట్టలేదు అని సంబంధం లేదండి. kalasaradana ఒకసారి ఆలోచించండి. మీకు ఇంకా డౌట్గా అంటే మీ అర్చకులు అడగని చెప్తారు తప్ప యూట్యూబ్ని కాదు, నాలాంటి వాళ్ళని కాదు. అర్చకులు అడిగితే చెప్తారు ఇలా ఆచారం ఉంటేనే పెట్టుకోవాలి, ఆచారంతో సంబంధం లేదు. అలాగే సత్యనారాయణ వ్రతాలు ఉన్నాయనుకోండి, మాకు ఆచారం లేదు వ్రతం అని ఎవరైనా మానేస్తున్నారా? లేదు కదా, చేయించుకుంటున్నారు. అలాగే ఆచారం లేదు అని చెప్పేసి వ్రత కథలు వినడం మానేస్తున్నారా? లేదే, మరి వింటున్నారు కదా. మరి సత్యనారాయణ వ్రతానికి మండపం పెడుతున్నారు, కలసం పెడుతున్నారు, కథలు కూడా వింటున్నారు కదా. మరి దాంట్లో లేని దీంతో ఎందుకు కొత్త కథలు? అంటే మన ప్రవచనకారులు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు మిగిలిన వాళ్ళు అందరూ కూడా, ప్రవచనకారులు అని చెప్పకూడదు, అందరూ యూట్యూబర్లు అందరూ కూడా వాళ్ళని భయం అన్నమాట. మా కలశం పెట్టాం, కలశం పెట్టాం, కలశానికి భయంతో సంబంధం ఉందండి అసలు ఆలోచించండి. కాబట్టి అసలు ప్రాక్టికల్ ఆలోచించండి. కలశం పెట్టుకోవడానికి ఎలాంటి భయం లేదు. కలశాన్ని ఆరాధించండి మీకు ఉన్నంతలో. అసలు కలశం పెట్టడం రాదు అనుకున్నప్పుడు ఒక బ్రాహ్మణుని పెట్టుకుని Varalakshmi vratham చేసుకోండి. లేదనుకోండి ఒక బ్రాహ్మణ్ణి అడగండి, అసలు కలశం ఎలా పెట్టాలి అని చూపించమని అడగండి. ఒకసారి చూసారు ఇంకో లైఫ్ టైం మీకు గుర్తుండిపోద్ది. సో ఎలా ప్లాన్ చేసుకోండి, లేదా యూట్యూబ్లో కలశం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఉంటుంది కదా, చూసి అలా ట్రై చేయండి తప్ప కలశానికి మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఆరాధన అనేది ఫొటోస్ కానీ అలాగే మిగతా తర్వాత విషయం మిగతా అన్ని కూడా ఎది గుర్తుపెట్టుకోండి. కలశాన్ని ఆరాధించండి. ఆ ఆచారంతో సంబంధం లేదు. మన పెద్దలు పూర్వీకులతో వాళ్ళు పెట్టలేదు కదా అన్నప్పుడు అసలు వాళ్ళు చెయ్యలేదు అన్నప్పుడు మనం కూడా చేయడమే అనేయాలి అలా అనుకుంటే ఇది గుర్తుపెట్టుకొని మీకు ఏ భయం లేకుండా చేసుకోండి. Varalakshmi వ్రతానికే కాదు, దేవి నవరాత్రికి, వినాయక నవరాత్రి, దేనికైనా కలశానికి ఆచారానికి సంబంధమే లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.